జై భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, తోటి భారతీయులందరికీ అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తూ, ఇటీవల ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వాన్ని చూసుకున్నట్లయితే కనుక దాంట్లో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి ఈ కూటమికి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మనం ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ఆయన చేస్తున్నటువంటి ప్రయాణానికి వారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఇటీవల పాడేరులో జరిగినటువంటి ఆయన పాదయాత్రలో ఆ గ్రామాలు తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలు తెలుసుకోవటం గురించి ఆయన చేసినటువంటి ప్రయాణంలో జరిగినటువంటి సంఘటన, ఎవరో ఒక వ్యక్తి ఎస్పీగా రావటం, ఒక యూనిఫామ్లో వచ్చి అక్కడికి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి రావటం, దగ్గరలోకి తిరగటం కూడా ఉండటం అనేది జరిగింది అక్కడ. అయితే ఈ ఎస్పీ ఎవరు అనేది పవన్ కళ్యాణ్ గారికి తెలియదు. కానీ అక్కడ ఉన్నటువంటి పోలీసులు, సీఏలు, ఎస్సీలు కూడా వారికి శాల్యూట్ చేస్తూ ఈ యొక్క డూప్లికేట్ ఎస్పీకి సెల్యూట్ చేసేటువంటి సంఘటన ఇక్కడ జరిగింది. అయితే ఇది చాలా ఒకసారి ఆలోచిస్తే మనకేమనిపిస్తుంది? ప్రభుత్వం మరి ఎస్పీ అనేది పవన్ కళ్యాణ్ గారికి తెలియదు. మరి అక్కడ ఉన్న ఎస్పీ ఎవరో అక్కడ ఉన్నటువంటి ఎస్సీకి, డిఎస్పికి, అలాగే అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్కి అందరికీ తెలుసు కదా. మరి ఈ వ్యక్తి ఇలా రావటానికి, పవన్ కళ్యాణ్ గారు కూడా పాలవటానికి, తనకి వీళ్ళు సెల్యూట్ చేయటానికి కారణాలు ఏమిటి అనేది లోతుగా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ నా దృష్టిలో ఏదో ఒక కుట్ర జరుగుతున్నది అనేది పక్కాగా అర్థమవుతున్నది. మరి కూటమి ప్రభుత్వంలో ఇంకా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయంటే ప్రభుత్వం యొక్క పనితీరు ఒకసారి అంచనా వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఇంకా అనేక మంది గత ప్రభుత్వం యొక్క వాసనలతోటి పనిచేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. మరి వాళ్ళని ఎందుకు పిల్లట చేయట్లేదు? మరి పవన్ కళ్యాణ్ లాంటి ఒక గొప్ప నాయకుడికి ఏదైనా జరిగితే మన పరిస్థితి ఏమిటి?
పవన్ కళ్యాణ్ మీద పెట్టుకున్నటువంటి ప్రజల యొక్క ఆశలు అడియాసలు ఏమవుతాయి? అడియాసలేనా? అంతే కాబట్టి జరగరాని సంఘటనలు ఏమన్నా జరిగితే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తికి అక్కడ రక్షణలో లాభం ఉంది అంటే, సెక్యూరిటీ లాభం ఉంది అంటే, ఇక్కడ ఎవరు ఏం చేస్తున్నారా అనేది ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇలాంటి సంఘటనలు ఇంకా చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఈ వ్యవస్థలో ఉన్నటువంటి గత ప్రభుత్వ వాసనలో ఉన్నటువంటి వాళ్ళు, సరైనటువంటి బాధ్యతగా పనిచేయనటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. దయచేసి వీళ్ళందరిపైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరినీ ఫిల్టర్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం సమర్థవంతంగా ముందుకు వెళ్ళాలి అంటే ఇందులో ఈ టైప్ ఆఫ్ జరిగినటువంటి సహకరించినటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఇమీడియట్ శిక్షలు, కఠినమైనటువంటి శిక్షలు అయితే మిగతా వాళ్ళైనా కంట్రోల్లోకి రావటం జరుగుతుంది. లేదంటే నువ్వు ఉద్యోగం చేస్తే కోటి రూపాయలు సంపాదిస్తావు, గాడిద గుడ్డు నేను 4 కోట్లు ఇస్తానంటే ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉండేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు కూడా వ్యవస్థల్లో ఉన్నారు అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళకి ఎటు నుంచి ఏ రకమైన ప్రమాదం ముంచుకొస్తుందా అనేది భయమేస్తూ ఉన్నది ఈ సంఘటన ఇలాంటిగా చూసిన తర్వాత. అదే రకంగా గ్యారంటీగా ఈ సెక్యూరిటీ వ్యవస్థలో, ఈ పోలీసు వ్యవస్థలో మీద పూర్తిగా ఆధారపడకుండా మీ యొక్క స్పెషల్ సెక్యూరిటీ తోటి, అలాగే ఎక్కడికి వెళ్ళినా సొంత కార్యకర్తల యొక్క గణం, అంటే ఎక్కువ మంది కాదు, ఒక 20 మంది కార్యకర్తల గణం, ఖచ్చితంగా ఒక టీము మీకు కూడా ఉండవలసిన అవసరం ఉంది.
దాంతో పాటు స్పెషల్ సెక్యూరిటీ మీకు ఉండాలి. ఆ రకంగా ప్రయాణం చేస్తే బాగుంటుంది తప్ప మూర్ఖత్వంగా ఏంటి మీరు చేసేదనే పద్ధతిలో వెళ్ళటం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి మీ యొక్క అభిమానిగా, ఈ దేశానికి ఎంతో ఉపయోగపడే ఒక నాయకుడు కాబట్టి మీరు మీ అభిమానిగా, ఆంధ్ర పౌరుడిగా, భారతీయుడిగా ఇలాంటి నాయకులు ఈ దేశానికి, సమాజానికి చాలా అవసరం కాబట్టి చాలా జాగ్రత్త వహించుకుంటూ ప్రయాణం చేయమని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని కోరుతూ, చంద్రబాబు గారిని కూడా కోరుతూ, ఈ వ్యవస్థల్లో ఇప్పటికైనా సరే ఖచ్చితంగా దృష్టి పెట్టండి అని చెప్పి కోరుతూ మరి నేను కోరుతున్నాను, కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.